అందరికీ నమస్కారం. Dharani AgriLife స్వాగతం. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న రైతన్నలకి ధన్యవాదములు. ఈరోజు మనం నార్కెట్పల్లి దగ్గరలోని చెరువుగట్టు గ్రామంలో రమేష్ గారి పామ్ ఆయిల్ తోటలో ఉన్నాం. సో మన పామ్ గోల్డ్ వాళ్ళు పామ్ ఆయిల్ తోటలో ఏ విధంగా ఉపయోగపడిందో వారి మాటలోనే తెలుసుకుందాం.
ఇక్కడ మాకు వ్యవసాయ భూమి తొమ్మిది ఎకరాలు ఉందండి. తొమ్మిది ఎకరాలలో నేను ఆరు ఎకరాలు పామ్ ఆయిల్ వేసినండి. మాది నల్గొండ జిల్లా నార్కెట్పల్లి మండలం చెరుగట్టు గ్రామం అండి. ఈ మేము గత ఇది మొత్తం ఇరవై ఏడు నెలల మొక్క అండి. మొత్తం ఇరవై ఏడు నెలల మొక్కలో మేము Dharani Shuddi ఒక మూడు సార్లు నాలుగు సార్లు Dharani Shuddi ఇచ్చినాం ఇప్పటి వరకు. Palm Gold కూడా ఒక మూడు సార్లు ఇచ్చినాం. ఇది నాలుగోసారి ఇస్తేందుకు రెడీగా ఉన్నామండి. ఈ పామ్ ఆయిల్ తోట అయితే మంచిగా ఉందండి. ఈ ఏరియాలో ఈ తోట మంచిగా ఉందని చాలామంది అంటున్నారు. పామ్ ఆయిల్ అయితే మాకు మామూలుగానైతే నాకు కిరాణా షాప్ ఉందండి. కిరాణా షాప్ ఉంది. దాన్ని మెయింటెనెన్స్కు దీనికి కలుస్తుందన్న ఉద్దేశంలో నేను పామ్ ఆయిల్ తోటని ఎంచుకున్నానండి. పామ్ ఆయిల్ తోట ఎంచుకుంటే అంతర పంటలలో కూడా మంచిగానే టమాటా గిట్ల పండేదండి. గత రెండు సంవత్సరాలు టమాటా గిట్ల తీసుకున్నాం, మంచిగానే ఉంది. ఈ పామ్ ఆయిల్ ఎన్నుకోవడానికి కారణం ఏంటంటే ఇది బర్రె పాలు ఇచ్చినలాగా నెల నెల క్రాప్ వస్తుంటుంది, నెల నెల ఇన్కమ్ ఉంటుంది అన్న ఉద్దేశంలో మేము పామ్ ఆయిల్ తోటని ఎంచుకున్నామండి. కానీ దీంట్లో కూడా జర కష్టాలు బాగానే ఉన్నాయండి. ఇక కాకపోతే వాటర్ తక్కువ పడుతుందని, మా బోర్లు రెండు ఉన్నాయండి, వాటర్ ఇట్లా తక్కువ పడుతుందని మేము పామ్ ఆయిల్ ఎంచుకున్నాం. నేను కూడా యూట్యూబ్లో చూసే ఇచ్చిందండి. ఫస్ట్ Dharani Shuddi ఇచ్చినాం. Dharani Shuddi ఒక మూడు సార్లు వేయంగానే మళ్ళీ పామ్ గోల్డ్ అవపడ్డది. పామ్ గోల్డ్ అవపడ్డ కానించి మళ్ళీ పామ్ గోల్డ్ ఇస్తున్నామండి. ఇప్పుడైతే పామ్ గోల్డ్ ఇచ్చినప్పుడు మాత్రం మంచిగానే రిజల్ట్ మంచిగా అనిపిస్తుందండి. మాకు మొక్క ఎదుగుదల, లావు రావటం, గ్రోతింగ్ రావటం మంచిగా అనిపిస్తుంది. Dharani Shuddi ఇచ్చినప్పుడు మొక్క మాకు నాణ్యత అవపడేది సార్. ఇప్పుడు ఇట్లా పచ్చదనంగా మంచిగా ఉన్నది. పోతే దానివల్ల వేరు వ్యవస్థ మంచిగా అయింది. అది దానికి అంతకుముందు మామూలు దానికి కొద్దిగా డిఫరెంట్ ఉండే. దాంతోనే మేము మళ్ళీ ఇప్పుడు ఫామ్ గోల్డ్లో కూడా దిగినాం. ఫామ్ గోల్డ్ ఇప్పుడు మూడు సార్లు ఇచ్చినాం, ఇది నాలుగోసారి. కానీ ఫామ్ గోల్డ్ ఇచ్చినప్పుడు కూడా కొత్త మొక్క ఎదుగుదల ఇట్లా బాగా అవపడుతుందండి. మంచిగానే ఉంది ఫామ్ గోల్డ్. మేము అక్కడ పైప్ లైన్ ద్వారా ఇచ్చాము సార్, డ్రిప్ ద్వారా ఇస్తాం. ఆరు ఎకరాలకు అప్పుడు అయిన Dharani Shuddi కూడా ఆరు ప్యాకెట్లు ఇచ్చేది. ఇప్పుడు ఫామ్ గోల్డ్ కూడా ఆరు ప్యాకెట్లు ఇస్తున్నామండి. ఇది ఇంచుమించు ఐదున్నర ఆరు ఎకరాల మధ్యన ఉంటుంది. మూడు వందల ఇరవై ఐదు చెట్లు ఉన్నాయండి.
ఆ!
ఆరు ప్యాకెట్లు పామ్ గోల్డ్ ఇస్తున్నాం. రసాయనాలు మామూలుగా అంటే దీనికి పురుగు వస్తుంటుందండి. ఆ పురుగుకు మేము స్ప్రే అయితే నెలకు ఒకసారి చేయవలసిందే, అది స్ప్రే చేస్తూనే ఉంటాం.
ఆ!
కాకపోతే ఇది మనం ఆర్గానిక్ టైప్ కాబట్టి ఇది బాగుంటుంది అండి. ఇక లేబర్ ఛార్జ్ అంటే మాకు దీనికి లేబర్ ఏం అవసరం లేదు సార్. మేము పామ్ గోల్డ్ ఇచ్చినా, Dharani Shuddi ఇచ్చినా లేబర్ ఏం అవసరం లేదు.
ఆ!
నేను మా జీతగాడు ఇద్దరమే ట్రిప్పుల ద్వారా ఇస్తాం కాబట్టి దీనికి లేబర్ ఏం అవసరం లేదు. కాకపోతే కొద్దిగా గడ్డి క్లీన్గా ఉండేటందుకు చూసుకోవాలి, అది అప్పుడు లేబర్ అవసరం. కానీ ఇది పామ్ గోల్డ్ కానీ Dharani Shuddi కానీ ఇచ్చేటప్పుడు మాత్రం అవసరం. క్రాప్ ఎండాలి సార్. ఇప్పుడు ఇరవై ఏడు నెలలు అవుతుంది. ముప్పై నెలల నుంచి క్రాప్ వదిలిపెడితే మాకు ముప్పై ఆరు నెలలకు పంట చేతికి వస్తుంది సార్. అది అప్పుడు మూడు సంవత్సరాలు నిండుతుంది.
ఆ!
మాకు మూడు సంవత్సరాలు నిండింది కూడా ఫ్యాక్టరీ వాళ్ళు కొనరు సార్. దీనికి దీనికి ఉన్నది అది మూడు సంవత్సరాలు ఖచ్చితంగా నిండాలి. ముప్పై ఆరు నెలల్లో తీసుకుంటే మళ్ళీ మన పేరు మీద మనం అమ్ముకునేటందుకు ఆస్కారం ఉంటుంది. బిఫోర్లో కూడా కొంతమంది తీసారట, కానీ తీసినా కానీ మొక్క ఎదుగుదల అనేది ఆగిపోతుంది. అందు గురించి ఇంకా ఇంకా ఐదు నెలలు ఆరు నెలలు ఇంకా వెనకకు తీసుకున్నా పర్వాలేదు, కానీ ముందు తీసుకోవాలైతే తీసుకోకూడదు. ఇప్పుడు ఆ మొదలు ఉంది కదా సార్, ఆ మొదలు ఇంకా లావు కావాలి. ఇట్లా మనం పట్టుకున్నా కానీ ఆపకుండా అంత సైజు కావాలి.
ఆ!
అట్లా అయినప్పుడు మొక్క ఎదుగుదల బాగుంటుంది. ఉన్నది సార్, చేంజ్ ఉన్నది. ధరణి శుద్ధికి ఎక్కించినప్పుడే మాకు కొద్దిగా మంచిగా రిజల్ట్ అనిపించింది. ఆ ఉద్దేశంలోనే మళ్ళీ మేము పామ్ గోల్డ్ తిను పామ్ అప్పటి నుంచి మళ్ళీ పామ్ గోల్డ్ ఎక్కిస్తున్నాం. Dharani Shuddi మాత్రం ఇప్పుడు ఏం ఎక్కిస్తలేము. Dharani Shuddi మొన్నటిదాకా ఎక్కించినాం ఒక నాలుగైదు సార్లు. ఇప్పుడు మాత్రం పామ్ గోల్డ్ ఎక్కిస్తున్నాం సార్. ప్రజెంట్ పదార్థాలు తక్కువ వాడుతున్నాం సార్. పెంట, పశువుల పెంట వాడుతున్నాం. దాంతోపాటు ఈ Dharani Shuddi వాడుతున్నాం కాబట్టి మంచి మెత్తగా సాయిల్ మెత్తబడుతుంటుంది, వేరు పురుగు ఇట్లా బాగుంటుంది.
హ్మ్.
ప్రస్తుతం కొద్దిగంత టమాటా వేసాం సార్. పోయిన సంవత్సరం ఆ పోయిన సంవత్సరం మంచిగా వేసినాం టమాటా ఇట్లా, అప్పుడు బాగా అక్కర వచ్చింది.
హ్మ్.
కానీ మొన్నటిసారి జర బాగా అక్కలేదు సార్. ఇంకా లేదు సార్, ఛాన్స్ లేదు. ఈ ఈ పంటతోనే మాది ఆఖరు. ఇక మళ్ళా ఇంటర్నల్ క్రాప్ వేసుకుంటేందుకు ఏమో అది బాగుండదు ఇక.
ఏ ఏ
ఎందుకంటే ఈ మొక్క ఈ మొక్క దగ్గరకు వచ్చేస్తుంది కాబట్టి ఇక ఇంటర్నల్ క్రాప్ పనికి రాదు.
మ్మ్.
ఓకే.
ఇక కాకపోతే మళ్ళీ ఇప్పుడు ఈ మొక్క మధ్యన ఈ వేసుకునేటందుకు ఛాన్స్ ఉంది.
చక్కగా పోయే చెట్లు ఏముంటాయి. మేము మూడు నెలలకు ఒకసారి ఎక్కిస్తున్నాం సార్. ఇప్పుడు మా మొక్క వయసు ఇప్పుడు మూడు సంవత్సరాలు రన్నింగ్ అవుతుంది కాబట్టి, రెండు వెళ్ళి మూడు రన్నింగ్ అవుతుంది కాబట్టి మూడు నెలలకు ఒకసారి సరిపోతుంది అని అంటారు సార్. ఆయిల్ సూపర్కు తక్కువనే అవుతుంది సార్, పొటాష్కు ఎక్కువ అవుతుంది. అట్లా ఇప్పుడు ఆరంటే అది ఒక నాలుగు వేలు, మూడు వేలు, నాలుగు వేలు దాకా ఖర్చు వస్తుంది సార్. అట్లా మూడు నాలుగు వేలు ఖర్చు వచ్చేస్తుంది. ఈ ఫామ్ గోల్డ్లో మొత్తం ఎనిమిది రకాల ఐటమ్స్ ఉంటాయి సార్. దీంట్లో బోరాన్ ఉంటుంది, మెగ్నీషియం ఉంటుంది. మనకు దీనికి ఎక్కువ కావాల్సింది మెగ్నీషియం, బోరాను ఈ ఫామ్ గోల్డ్కు తీసుకుంటారు సార్. లేకపోతే చెట్లు వంకర పోతుంటాయి, మట్టలు వంకర పోతుంటాయి, ఆకు గట్టితనం పడుతుంటుంది. ఇలా ఎనిమిది రకాల పోషకాలు ఉంటాయి. ఇది మేము మూడు సార్లు వాడినాం సార్, మంచిగానే ఉంది సార్ ఫామ్ గోల్డ్. ఒక డ్రమ్ము వాటర్ కలుపుతాం సార్. ఇక్కడ డ్రమ్ము వాటర్లో కలుపుతాం, కలిపి ఈ ఇంజన్ ద్వారా ఎక్కిస్తాం సార్. ఎప్పుడైనా ట్రిప్లోనే ఈ వెంచర్కి ఏమో మూడు ప్యాకెట్లు వాడతాం. అక్కడ ఒక వెంచర్ ఉంది సార్, ఆ వెంచర్కు మూడు ప్యాకెట్లు వాడతాం. ఇటు నూట అరవై చెట్లు ఇక్కడ ఈ సైడ్లో ఉంటాయి, నూట యాభై చెట్లు ఆ సైడ్లో ఉంటాయి. మొత్తం మూడు ప్యాకెట్లు వాడతాం సార్, ఆరు ప్యాకెట్లు వాడతాం. ఇటు మూడు అటు మూడు వాడతాం సార్. Dharani Shuddi అప్పుడు చిన్న మొక్క అప్పుడే ఎక్కించినాం సార్, ఇప్పుడైతే ఎక్కిస్తలేము. ఇప్పుడు మొత్తం ఫామ్ గోల్డే వాడుతున్నాం సార్. Dharani Shuddi ఫస్ట్లో చిన్న మొక్క ఉన్నప్పుడు వన్ ఇయర్ మొక్క కాంచి ఎక్కించినాం సార్ అది. కానీ అది ఇప్పుడు వాడతలేము సార్, ఇప్పుడు మొత్తం ఫామ్ గోల్డే వాడుతున్నాం. Dharani Shuddi ఎక్కించిన తర్వాత కొద్దిగా మొక్క ఎదుగుదల అయిన తర్వాత ఫామ్ గోల్డ్ వాడితే బాగుంటుందని ఇప్పుడు మొత్తం ఫామ్ గోల్డ్ వాడుతున్నాం. ఒక నాకు ఒక రైతుగా వాళ్ళు ఒకసారి వాడుకొని చూసుకుంటే బాగుంటుంది. నాకైతే నచ్చింది, మంచి ప్రోడక్టే. Dharani Shuddi కానీ ఫామ్ గోల్డ్ కానీ మంచి ప్రోడక్టే. మేమైతే వాడుతున్నాం, వాడుతున్నాం కూడా ఇక.